నిన్న బోధన్ కాన్స్టిట్యున్సీకి వెళ్ళి పెద్ద ఎత్తున వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలకు, రైతులకు, మహిళా సోదరుమణులకు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి, నా తరఫు నుంచి ధన్యవాదాలు చెప్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. వేదికని అలంకరించిన కాంగ్రెస్ పార్టీ ముఖ్యులకు, ఇక్కడ చేసిన ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, మహిళా సోదరిమణులకు, ప్రెస్ సోదరులకు అందరికీ హృదయపూర్వక నమస్కారం. రాజకీయంలో మనం అన్ని ఒకటి. आप लोग तेलुगु समझते ना? नहीं समझते? రాజకీయము वोट डाले, चला गया, वो नहीं है. मेहरबानी करके దయచేసి ఓటు వేసేటప్పుడు 5 సంవత్సరాలు మన దాన్ని మన చేతులు పెట్టేస్తాం. అటువంటి వాళ్ళు 10 సంవత్సరాలు చూశాం. పెట్టిన తర్వాత ఏమి పని చేయకుండా, कुछ काम नहीं करे, लाखा काम लोना उठा दिए. చేసిన పని, ఆ ప్రాజెక్టు ఎక్కడన్నా పనికొచ్చిందా? అది లేదు. ఎక్కడైనా ఒక ఇల్లు లేదు. స్కూల్స్ కట్టాడా? లేదు. పెద్ద పెద్ద హాస్పిటల్ అలా స్వార్థ కొరకు కట్టారు. అక్కడ ఎక్కడింటో ఒకటి లేవు. ఈ విధంగా మన డిస్టిక్ లో, నిజామాబాద్ డిస్టిక్ నాకు తెలిసినంత మట్టుకు 10 సంవత్సరాలు ఒకటి కూడా డెవలప్మెంట్ కాదు. ఇంకా గొప్పలు మాట్లాడతారు, రౌడీజం చేస్తారు. వాళ్ళ లీడర్లు रౌడీజం सबको करने आता, वो कहते बात एक मिनट में करा सकते हैं, वो नहीं है इंसान. అదే కాదు, ప్రజలని, మన భవిష్యత్తుని ఎలా చేయాలి, మన పిల్లలు ఎలా అయితే బాగుంటది. ఇవాళ నెహ్రూ గారి బర్త్డే. అప్పుడు బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడి ఇండిపెండెంట్ తెప్పించుకొని ఆ రోజుల్లో 1951లో కాలేజీలు పెట్టారు. అంటే మన ఇండియాలో మన పిల్లలకు మనకు భవిష్యత్తు ఉండాలంటే టెక్నాలజీ రావాలి, బాగా చదవాలి అని. ఐఐటి ఇయ్యాల పెట్టింది కాదు, ఐఐటి 1951లో పెట్టారు. ఆ పెద్ద పెద్ద వాళ్ళు సత్యనారాయణ, ఇంకో పేరు పేరు ఉండే సుందర పిచ్చి, వాళ్ళందరూ వరల్డ్ లో ఫేమస్. ఎక్కడ చదివారు? మన ఇండియాలో, భారతదేశంలో నెహ్రూ గారు పెట్టిన కాలేజీలో చదివారు. ఇప్పుడు వీడు కాలేజీ పెడితే టీచింగ్ ఉండదు, సౌకర్యాలు లేవు. ముందు అంటారు చూడు, ఏతులకు పెట్టిండన్న, వీడు గర్ల్స్ స్కూల్ కట్టం చేసాడు, పెద్ద టెంట్ ఉంటే జూనియర్ కాలేజీ పెట్టేసాడు. ఆ పిల్లలు అల్లనే చదువుకున్నారు, అల్లనే పడుకున్నారు. ఏడ ఏడుపల్లిలో. ఇది అంటే వాళ్ళ బాధ చూసి మన ఒక ఆయన చక్కర్ నగర్లో ఉంటాడు, ఆయన పేరు స్వామి శర్మ గారు 35 లక్షలు ఇచ్చి అకామిడేషన్ చేసిన తర్వాత వాళ్ళకి హాస్టల్గా ఏర్పడుతుంది. ఇది ఆయన చేసిన గొప్పతనం. అక్కడ కూడా ఇరిగేషన్ లేదు, ఏమీ లేదు. ఇప్పుడేమో మనము రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే వాళ్ళు చేసినా కూడా ఎవరైతే లోన్ ఇచ్చిందో వాళ్ళు తప్పు కాదు, మనం దుర్మార్గం పనుల కొరకు యూజ్ చేసుకున్నాం. లోన్ ఇంట్రెస్ట్ కట్టవలసి వస్తుంది, ఇన్స్టాల్మెంట్ కట్టవలసి వస్తుంది. ఎంప్లాయీస్ మన కొరకు పనిచేసే వాళ్ళు ఎప్పుడో జీతాలు వచ్చేది, ఇప్పుడు అందరికీ ఫస్ట్ వీక్లో జీతాలు వస్తూ ఉన్నాయి. డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడే మన బోధన్ మున్సిపాలిటీలో కూడా 18 crores, 18 కోట్లు ఒకటి, 3 కోట్లు ఒకటి, 50 లక్షలు ఒకటి కూడా మొన్ననే ఇచ్చాం. అంతకుముందు కూడా ఇచ్చాం. దాంట్లో నుంచి ఇప్పుడు జేసీబీ 32 లక్షలు, ఇంకో జేసీబీ అది 17 lakhs తీసుకున్నాం. ఒకటి ఏదైతే డైలీ మనం కచరాలు ఎత్తేస్తారు, అవి కూడా రోజు తిరిగే బదులు రిపేర్స్ కాకుండా మున్సిపాలిటీల డబ్బులు మన ప్రజలకు ఏదైనా రోడ్డుకు కానీ డ్రైన్కి కానీ ఉపయోగపడేటట్టు వేరే 15 వెహికల్స్ నీళ్ళని కొన్నాం. దాన్ని కొద్దిగా బాడీ పెంచి అది 3 ట్రిప్పులు అయితే ఇది 2 ట్రిప్పులు అయ్యేటట్టు చెప్పి మనం చెప్తా ఉన్నాం. ఇవన్నీ సిస్టంలో చేస్తా ఉన్నాం. నేను చెప్పాను, మరి మీరందరూ కూడా ఆలోచించండి, ప్రతి వెహికల్ అంత దూరం పోవద్దు. ఏక్ జగ జమా కరో కచరా పూరా, అక్కడి నుంచి పెద్ద బండ్లు ఇవ్వమని చెప్పడం, ఇవన్నీ ఆలోచనలు ఉండాలి. కాబట్టి తప్పనిసరిగా మన ముఖ్యమంత్రి గారు నాపై బాధ్యతలు పెట్టారు. ఆ బాధ్యతను పెట్టాడు. మనందరికీ ఎడ్యుకేషన్ కానీ సంక్షేమ పథకాలు కానీ బాగున్నాయా లేవా, ఇరిగేషన్ కానీ ఈ విధానాలని ఒకసారి డిస్కషన్ చేసుకుంటూ అవి చెయ్యాలి, చేసుకుంటే బాగుంటుందన్న ఆలోచనతో నా పైన క్యాబినెట్ హోదాగా అడ్వైజర్గా పెట్టడం జరిగింది. తప్పనిసరిగా మంచి చేసుకొని నా బోధన ప్రజలకు కానీ నాకు కానీ మంచి పేరు తెచ్చుకోవడానికి తెస్తానని చెప్తూ చెప్పారు. ఎలక్షన్ आते ही काउंसलर सरपंच मेहरबानी करके अच्छा आदमी को रखेंगे, अपना काम करा लेंगे, उसको पैसा पूछे उन्होंने फिर अपने हर డబ్బులు అడుగుతారు, पैसा पूछता। उस वास्ते हम सब लोगों को अच्छा लोगों को रखाओ, जिताओ, कांग्रेस पार्टी का चेयरमैन बनाएंगे, बना के अच्छा काम कर लेंगे, डेवलपमेंट करा लेंगे। अभी है थोड़े लोग कास्ट का ऊपर जाते हैं, बीजेपी में, वो कांग्रेस पार्टी का वो नहीं। हम लोग दे रहे, घरा दे रहे, पेंशन दे रहे, शादी मुबारक दे रहे, कल्याण लक्ष्मी दे रहे। ये कांग्रेस है का, ये टीआरएस है का, ये बीजेपी है का, वो एमएम है का, देख रहे गरीब है नहीं, एलिजिबिलिटी है नहीं।
पैसा पूछ रहे, 5 लाख दे के घर बना रहे, किसी को 1 लाख रुपए पूछे? पूरे लोग क्या देते, क्या करते थे? ये मेहरबानी करके बड़े लोग अपने बच्चे को फ्यूचर के वास्ते सोचना पड़ता है, ऐसे ही अपना अच्छा रहेगा। कम से कम 10 साल में एक ग्रेवयार्ड नहीं दिला सके, ये अपने लीडर है। ఇవన్నీ తప్పనిసరిగా బాత్రూమ్లకే 22 కోట్లు ఖర్చు పెట్టినాం.
ఎన్నిసార్లు చెప్తారే?
बच्चों को, औरत बच्चियों को, ఆడపిల్లలకు పొద్దున స్కూల్కి వస్తే సాయంత్రం వరకు ఉంటే किडनीज के ऊपर इफेक्ट गिरता बोल के बाथरूम भी अच्छा बनाए, किचन बनाए, सब 20 से 21 करोड़ हुआ డిస్ట్రిక్ట్ మొత్తం. కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ మున్సిపాలిటీ కానీ సర్పంచులు కానీ మంచి వాళ్ళని గెలిపించుకోండి. వడ్ల దొంగలని, భూముల దొంగలని, అసంటోళ్ళని గెలిపిస్తే మళ్ళా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఉండదు పాపం దేశంలో ఒక ఇల్లు ఒక ప్లాట్ అని ఇప్పేయాలి. వాళ్ళ మీద లోన్ ఎంత పెట్టిండ్రు? మోడీ సాబ్ కూడా జిఎస్టీ, ఆర్ఎస్టీ, ఈఎస్టీ అని కోట్ల కోట్లు పెంచి ఏం చేసిండ్రో బాబు? ఎక్కడైనా బ్రిడ్జ్ ఎన్నోలా ఇది మన రైల్వే బ్రిడ్జ్ గిది బోధన్ది ఏ సార్ ఎలక్షన్ల ముందు వేసిందా? అయిపోయినట్టు కదా బ్రిడ్జ్. ఇది మోడీ సాబ్. పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. కాబట్టి తప్పనిసరిగా సిస్టంలో రండి. రేవంత్ రెడ్డి గారి పైన ఈయన జైలు దాల్తాడు అన్న ఉద్దేశాలు ఉన్నాయి కాబట్టి మరి ఇప్పుడే రిజల్ట్స్ టిఆర్ఎస్ వస్తుందని గప్పాలు కొట్టిన వాళ్లకు మూతి మీద కొట్టినట్టు ప్రజలు 24 గంటలు.
అక్కడ కూడా గతంలో కూడా ఎస్సీ రిజర్వేషన్ కూడా మనమే గెలుచుకున్నాం. ఈ విధంగా రేవంత్ రెడ్డి గారు యువకుడు, పని చేయాలని ఉంది, ఇంకా కొన్ని సంవత్సరాలు నేను ముఖ్యమంత్రి ఉండాలని ఉన్నది. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కాంగ్రెస్ సభ్యులకు ప్రోత్సహిస్తూ డెవలప్మెంట్ ఆ డబ్బుల మీదకి వెళ్ళి మనం 1, 2, 3, ఫస్ట్, సెకండ్, థర్డ్ చేసుకున్నాం. మున్సిపాలిటీలో కూడా మన డిస్ట్రిక్ట్ 4 మున్సిపాలిటీలకు 500 కోట్లు ఇచ్చాం. కేవలం పీనే కా పానీ, తాగడానికి నీళ్లు, డ్రైన్స్ గురించి, ఓహెచ్ఎస్ఆర్ గురించి అవి కూడా రివ్యూ చేస్తున్నాం. ఎట్లా చేస్తే బాగుంటుందని ఆలోచనతో ఏది ఫస్ట్ తీసుకోవాలా, ఏది సెకండ్ తీసుకోవాలని ఇవి రివ్యూ చేసి మనం కూడా బోధన్ మున్సిపాలిటీలో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం వస్తుందని ఇంజనీర్లు చెప్తా ఉన్నారు కాబట్టి దానికి కూడా 1 కోటి రూపాయలతో ఆ ప్రాబ్లం రాకుండా వాటర్ ప్రాసెసింగ్ యూనిట్ కూడా వేసుకుంటామని చెప్తూ ఇంకేముంది.